సువార్త పద్నాలుగో అధ్యాయం, మార్కు సువార్త ఆరో అధ్యాయం, లూకా సువార్త తొమ్మిదో అధ్యాయంలో మనం చూస్తాము. యేసు ప్రభు వారి దగ్గరికి ఐదు రొట్టెలు రెండు చేపలు తీసుకొచ్చినప్పుడు దేవుడు ఏం చేశాడండి? దాన్ని ఆశీర్వదించి విరచి ఇతరులకు వడ్డించాడు. అంటే విరవబడమే ఆశీర్వాదం. చాలా సార్లు మంచిగా పీస్ఫుల్ లైఫ్ ఉండాలని అనుకుంటాం, కానీ ఇది పీస్ఫుల్ లైఫ్ కాదు. It's not bed of roses అండి. విరవబడడం స్థితిలోనే మనం ఉండిపోతామా? లేదు. శ్రమల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, అవమానాల్లో, పరీక్షల్లో, శిక్షలో, శిక్షణలో శిక్షణలో దేవుడు మనకి ఆశీర్వాదం దాచి ఉంచాడు. యోబు భక్తుడు మనందరికీ తెలుసు. యోబు భక్తుడు మొదట్లో ఎంతో సమృద్ధి అయిన జీవితం కలిగి ఉన్నాడు. అందరూ ఉన్నారు, ఆహ్లాదకరమైన జీవితం ఉంది, తన కుటుంబం ఉంది, తన తన బిడ్డలు ఉన్నారు, తనకున్న ఆస్తి ఉంది, అన్ని ఉన్నాయి. కానీ తనకి ఏమైందంటే విరిచివేయబడ్డాడు. He was crushed, crush చేయబడ్డాడు. అసలు బ్రోకెన్ కూడా కాదు, విరవబడ్డం కాదు, క్రష్ చేయబడ్డాడు అంతే. తన కుటుంబము, తన తన బిడ్డలను కోల్పోతూ వచ్చాడు, తన ఆస్తిని కోల్పోతూ వచ్చాడు, తనకున్న సమస్తాన్ని కోల్పోతూ వచ్చాడు. తన జీ తన తన శరీరంలో ఒక బాధ, తన శరీరంలో రోగం కూడా కలిగి రోగము కూడా కలిగి ఉంటూ వచ్చాడు. అయినప్పటికీ కూడా యేసుప్రభు వారిని, అయినప్పటికీ కూడా దేవుడిని తను విడిచిపెట్టలేదు. అంతగా విడిచి విరవబడుతూ వచ్చాడు, అంతగా క్రష్ చేయబడుతూ వచ్చాడు. అయినప్పటికీ కూడా యోబు గ్రంథము చివరి అధ్యాయంలోకి మనం వెళ్తే దేవుడు అతన్ని రెండంతలుగా ఆశీర్వదిస్తూ వచ్చాడు. తనకి తను ఎంతగా పోగొట్టుకుంటూ వచ్చాడు, రెండంతలుగా ఆశీర్వదించబడుతూ వచ్చాడు. ఎక్కడి నుంచి వచ్చింది ఆశీర్వాదం అంటే యోబు విరవబడుతూ వచ్చాడు, విరవబడ్డానికి ఇష్టపడుతూ వచ్చాడు. తన భార్య, తన సొంత భార్య కూడా అంటది, ఇంతగా నువ్వు దేవుని సేవించాలా, దేవుని వెంబడించాలా, దేవుని దూషించి మరణమైపో అని అంటది. అయినప్పటికీ కూడా యోబు విరవబడటానికి ఇష్టపడుతూ వచ్చాడు. నీ జీవితంలో కూడా విరవబడిన స్థితిలో ఉన్నావేమో, శ్రమల్లో ఉన్నావేమో, ఇరుకుల్లో ఉన్నావేమో, ఇబ్బందుల్లో ఉన్నావేమో, బాధల్లో ఉన్నావేమో, ఇంకా నా వల్ల కాదు ప్రభువా, నా జీవితం ఏంటి ఇలా అయిపోయింది, అసలు దేవా నువ్వు ఉన్నావా అని చాలాసార్లు మనం అంటాం కదండి. ప్రభువా నా ప్రార్థన ఆలకిస్తున్నావా, నువ్వు ఉన్నావా అని అడుగుతాం మనం. ఇవన్నీ ఎందుకనంటే all this process leads you to two folded blessing. రెండంతల ఆశీర్వాదానికి దేవుడు నిన్ను ఆశీర్వదించాలనుకుంటున్నాడు. కానీ ఎంతగా ఆశీర్వదించాలనుకుంటున్నాడు అంటే డబుల్ ఆశీర్వాదం, టూ ఫోల్డెడ్ బ్లెస్సింగ్, రెండంతలుగా నిన్ను ఆశీర్వదించాలనుకుంటున్నాడు. మరి రెండంతలుగా ఆశీర్వదించబడాలంటే కొన్ని శ్రమలు వస్తాయి కదా, కొన్ని ఇబ్బందులు వస్తాయి కదా, కొన్ని అవమానాలు వస్తాయి కదా, వాటిని భరించాలి. భరించినప్పుడే, విరవబడినప్పుడే యేసుప్రభు వారు ఆ రొట్టెల్ని తీసుకొని విరిచినప్పుడే అది ఇతరులకి కూడా ఆశీర్వాదంగా మారుతూ వచ్చింది. ఒకవేళ దేవుడు ఆ రొట్టెని విరవ విరవకుండా అలానే ఉంచింటే బహుశా కొంతమంది తినేవాళ్ళేమో దేవుని. కానీ అది ఎప్పుడైతే అది విరిచి ఎప్పుడైతే అది విరవబడుతూ వచ్చిందో, ఎప్పుడైతే అది బ్రోకెన్ స్టేట్ కి వచ్చిందో అనేక మందికి ఆశీర్వాదం. మనం చూస్తాము, అది ఐదు వేల మంది తిన్ ఐదు వేల మంది తినగా పన్నెండు గంపలు ఎత్తుతూ వచ్చారు. అంటే ఇంకా మిగిలిపోయింది ఆశీర్వాదం, నువ్వు పొందుకోగా ఇంకా మిగిలింది. ఎప్పుడంటే నువ్వు విరిచి విరవబడిన స్థితిలోకి వచ్చినప్పుడు. చాలా సార్లు కొంతమంది అంటారు కదండి, నా కళ్ళల్లో నీళ్లు కూడా అయిపోయాయండి, అంతగా ఏడ్చాను, అంతగా శ్రమ పడ్డాను. అది నీ మేలుకే, అది నీ ఆశీర్వాదానికే. రోమా ఎనిమిది ఇరవై ఎనిమిదిలో దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుతున్నాయి. బాధ నీ మేలుకే, శ్రమ ఉన్న శ్రమలో ఉన్నావా నీ మేలుకే, కష్టంలో ఉన్నావా నీ మేలుకే, బాధలో ఉన్నావా నీ మేలుకే, అవమానంలో ఉన్నావా నీ మేలుకే. నువ్వు దేవుని ప్రేమిస్తున్నట్లయితే ప్రతిదీ కూడా సమకూడి జరుగుతా ఉంది నీకు.